పాకిస్తాన్పై భారత్ ముప్పేట దాడి చేస్తోంది. ఒకవైపు నీటి యుద్ధం, మరోవైపు ఆపరేషన్ సింధూర్. ఇవి చాలవు అన్నట్లుగా పాకిస్తాన్ ఆర్థిక మూలాలను కూడా దెబ్బతీయడానికి ప్రయత్నాలు. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు కళ్ళు తేలేస్తోంది. భారత్ దెబ్బ మీద దెబ్బ తీస్తుంటే ఏం చేయాలో తోచక లబోదిబోమంటోంది. భారతదేశాన్ని పాకిస్తాన్ చాలా తక్కువగా అంచనా వేసింది. ఇప్పుడు అందుకు పాకిస్తాన్ భారీగా మూల్యం చెల్లించుకుంటోంది.
భారత్ మౌలికంగా శాంతి కాముక దేశం. అయితే ఒక్కోసారి పరిస్థితులు మారిపోతాయి. పొరుగు దేశాలతో యుద్ధ వాతావరణం నెలకొంటుంది. అటువంటి సమయాల్లో భారత్ దెబ్బ కొడితే ప్రత్యర్థి దేశం మరోసారి లేవడమంటూ జరగదు. పాకిస్తాన్కు ఇప్పుడిప్పుడే ఈ విషయం అర్థమవుతోంది. ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్రదాడి జరిగింది. దీంతో ఆగ్రహంతో రగిలిపోయిన భారత్ ఏప్రిల్ 24న సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఒప్పందం రద్దు ప్రభావం ఈ ఖరీఫ్ సీజన్ నుంచి కనిపించనుంది. ఇండస్ రివర్ సిస్టమ్ అథారిటీ అంచనాల్లో ఈ విషయం వెల్లడయ్యింది. కాగా ఇప్పటికే ఒప్పందం రద్దు ప్రభావం పాకిస్తాన్పై స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా చీనాబ్ నీటి లభ్యత తగ్గడమే ఇందుకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. సింధు జలాలు బంద్ కావడంతో పాకిస్తాన్లోని అనేక చోట్ల వ్యవసాయ భూములకు నీరందడం లేదు. దీంతో పాకిస్తాన్ భవిష్యత్ ముఖ చిత్రం అత్యంత దయనీయంగా ఉండబోతోంది. కాగా ఇటీవల బగ్లిహార్ జలాశయం నుంచి పాకిస్తాన్కు నీటి సరఫరాను భారత్ బంద్ చేసింది. బగ్లిహార్ జలాశయం జమ్ములోని రాంబన్ చీనాబ్ నదిపై ఉంది. బగ్లిహార్ జలాశయం నుంచి వెళ్లే నీరు ప్రధానంగా జల విద్యుత్ ప్రాజెక్టులకు ఉపయోగిస్తారు. ఈ ప్రభావం పాకిస్తాన్లోని కీలకమైన పంజాబ్ ప్రోవిన్స్పై ఎక్కువగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే జీలం నదిపై నిర్మించిన కిషన్ గంగా జలాశయం నుంచి కూడా పాకిస్తాన్కు నీటి సరఫరా బంద్ చేయాలని భారత్ ఆలోచిస్తోంది. ఇదే జరిగితే పాకిస్తాన్ పరిస్థితి దారుణాతి దారుణంగా మారడం ఖాయం. పహల్గాం ఉగ్రదాడి జరిగిన 2 వారాల తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్పై ప్రతీకార దాడులు చేపట్టింది భారత్. పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్కు భారత్ శ్రీకారం చుట్టింది. వాస్తవానికి భారత్ తమపై ప్రతీకార దాడులు చేస్తుందని పాకిస్తాన్ ఊహించలేదు. ఎప్పటిలాగే భారత్ డిఫెన్స్ ఆడుతోందని భ్రమపడింది పాకిస్తాన్. ఈ నేపథ్యంలో చడిచప్పుడు లేకుండా ప్రతీకార దాడులకు తెగబడింది భారత సైన్యం. ఈ దాడులతో పాకిస్తాన్ ఫ్యూజులు ఎగిరిపోయాయి.
ఇదిలా ఉంటే పాకిస్తాన్ ఆర్థిక మూలాలు సమూలంగా దెబ్బతీయడానికి భారత్ ఇప్పటికే పక్కా ప్రణాళికలు రెడీ చేసింది. పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థికంగా దివాలా తీసింది. అప్పు కోసం అనేక అంతర్జాతీయ సంస్థల ముందు నిలబడి దేబిరిస్తోంది. అయితే ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు అందజేస్తోందన్న ఆరోపణలు పాకిస్తాన్పై ఎప్పటి నుంచో ఉన్నాయి.